నీ మీద పెట్టాల్సిన కేసులు ఉన్నాయి. నువ్వు డాక్టర్ని కొట్టావు, నువ్వు నా తాత సత్యనారాయణ కొట్టావు. నిన్ను జైలుకి పంపందే నేను ఊరుకునేదే లేదు. సాంబార్ తినిపించకపోతే
కొంచెం వెనక్కి వచ్చే
త్వరగా రండి, కారు తీయాలి. సార్ ఏమాకలేదు, ఆడే ఎక్కేద్దరు వెళ్ళండి.
ఎవరిది కారు?
ఈ మీదేనండి.
అక్రమ అరెస్టులు, అక్రమ అరెస్టులు! జై కామిరెడ్డి, జై కామిరెడ్డి, జై కామిరెడ్డి, జై కామిరెడ్డి.
ఏ, నువ్వు కాదురా.
బాబు బండి బండి నా సోమన్ బండి.
పర్లేదు పర్లేదు.
సార్ రెండు వేల పంతొమ్మిదిలోనే అప్పుడు మీరే
మాకు ఇది కొత్త ఏం కాదండి.
తెలుసు కదా మీరు.
అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు, అక్రమ అరెస్టు.
పర్లా పర్లా ఏం కాదు, వస్తారు. పర్లా పర్లా, ఏడో మాకు ఎందుకు
బ్రో ఇదిగో బ్యాగ్.
నువ్వు వచ్చావా?
వెహికల్ మార్చర్లే పని.
నువ్వు మాట్లాడుకో. వీళ్ళే.
వెనకమాలే ఉండాలి.
చేసుకుంటారో చెప్పండి సార్. కనీసం నాకు చెప్పాలి కదా, అది రైట్ తెలుసుకోవడం.
మీకు తెలియకుండా కోర్టుకి ఏం పంపించరండి.
కోర్టు కాదు సార్, అది నా రైట్ సార్, ఇక్కడ నేను తెలుసుకోవడం. దెందులూరు ఎస్ఐ శివాజీ గారు, మీరు నన్ను హ్యాండ్ ఓవర్ చేసుకునేటప్పుడు ఎమ్మెల్యే పంపించాడు వచ్చామంటే ఓకే వచ్చేస్తా, కొన్ని ఎమ్మెల్యే గారి గైడ్లైన్స్ ప్రకారం అరెస్ట్ చేస్తున్నారండి. చెప్పండి, అరెస్ట్ చేస్తున్నట్టు మా వాళ్ళకి చెప్పండి, ఇవ్వండి, తీసుకెళ్ళండి, తప్పలేదు నాకు. మీరు వచ్చేసి ఏ కేసో తెలియదు, ఎక్కడ తీసుకెళ్తారో తెలియదు.
రమ్మని మీ వాళ్ళు రమ్మనండి, మీ వాళ్ళు రమ్మనండి.
మీరు చెప్పండి ఎస్ఐ గారు, నాకు తెలియాలి కదా. ఎస్ఐ గారు మీరు సిన్సియర్ ఆఫీసర్, నాకు తెలుసు. మీరు నన్ను తీసుకెళ్లేటప్పుడు పలానా కేసులో మిమ్మల్ని తీసుకెళ్తామని చెప్పాల్సిన డ్యూటీ మీకుందే, అడిగే రైట్ నాకు.
పెదవేగి పోలీస్ స్టేషన్కి సంబంధించిన కేసు అండి.
ఏ కేసు నేను ఇందులో పార్టిసిపేట్ చేసే ఏ కేసు చెప్పండి ఇప్పుడు.
చెప్తారు రండి. కూర్చోండి అమ్మా, కూర్చోండి అమ్మా, కూర్చోండి. మీరు పొద్దున్న నుంచి వెళ్ళండి అమ్మన్నా కూడా వెళ్తా మీరు.
రైట్, రైట్, అనాలి.
ఫోన్ చేస్తాను.